హలో అండి, ఈరోజు నిలువ గోంగూర పచ్చడి చేశాను. చాలా బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి. పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి ఊరే కొద్దీ టేస్ట్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. దీన్ని మనం రెగ్యులర్గా వాడే గోంగూర కాకుండా వేరే గోంగూర అండి, కొండ గోంగూర అంటారు, దాంతో చేస్తారు దీన్ని. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం మెంతులు వేయించుకోవాలి. లైట్గా చిటపటలాడితే సరిపోతుంది మెంతులు. దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేయించుకోవాలి. మనం ఎంత కారం కావాలో అంత ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూర తీసుకున్నాను. దానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి వేసుకున్నాను. కరెక్ట్ గోంగూర ఎంత ఉంటుందో అందులో హాఫ్ వేసుకుంటే కారం కరెక్ట్గా సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునే ముందు తొడలు తీసుకొని కొంచెంసేపు ఎండలో పెట్టుకుంటే బాగా వేగుతాయండి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని గోంగూరను కూడా ఇలాగే వేయించుకోవాలండి. గోంగూరని ఫస్ట్ నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత నీడలోనే ఇలా వడబడేలా ఆరబెట్టుకోవాలండి. ఈ గోంగూర మనం రెగ్యులర్గా వాడేది కాదండి, కొంచెం కొండ గోంగూర అంటారు దీన్ని. సన్నగా పొడవు పొడవు ఆకు చాలా పెద్దగా ఉంటుందండి. ఆ గోంగూర అయితే ఈ నూనె గోంగూరకి టేస్ట్ వస్తుందండి. మన రెగ్యులర్ గోంగూర అయితే కొంచెం త్వరగా పాడైపోతుంది. ఇదైతే ఇలా పొడి పొడిగా వేగుతుందండి ఈ గోంగూర అయితే. నూనె గోంగూర పట్టుకోవాలంటే ఇలాంటి గోంగూరే వాడుకోవాలండి, అప్పుడే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనం రోజు ఇంట్లో వాడే గోంగూర అయితే అది కొంచెం జోము జోముగా ఉంటుంది కదా, పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఇలా అంతా గోంగూరని ఇలానే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కొంచెం కొంచెం ఆకు వేసుకుంటూ ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూర వేయించుకోవాలండి. అంతా ఒకేసారి కూడా వేయించుకోకూడదు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా అంతా గోంగూర వేయించుకున్నాక పక్కన పెట్టుకొని దీన్ని చల్లార్చుకోవాలి. గోంగూర అంతా వేయించుకున్నాక అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు కూడా వేయించుకోవాలండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూరకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. కొంచెం పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకున్నా పర్లేదండి. కాకపోతే గోంగూర కూడా పులుపు ఉంటుంది కదా, ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుందండి. ఇవన్నీ శనగ నూనెలో వేయించుకుంటే ఈ గోంగూర పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇలా చింతపండు కూడా వేయించుకున్నాక ఇప్పుడు తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ గోంగూరలో కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది.
ఆయిల్ మరిగిన తర్వాతకి తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం చిటపటలాడాక కొన్ని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి గర్భాలు కచ్చాబచ్చాగా దంచుకొని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాతకి ఆ నూనె అంతా చల్లారాలండి. అది చల్లారేలోపు మనం ఇది మిక్సీ వేసేసుకుందాము. ఒక పెద్ద జార్ తీసుకొని దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అన్నీ వేసుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వే నిల్వ ఉండే పచ్చడిలో కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. కల్లుప్పు వేసుకున్నాక దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాక దీంట్లో కొన్ని వెల్లుల్లి గర్భాలు, మనం వేయించి పెట్టుకున్న చింతపండు వేసుకొని దీన్ని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న గోంగూర వేసేసుకోవాలి. గోంగూర వేసుకున్నాక ఒక్క రౌండ్ మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి, మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఈ గోంగూర కొంచెం ఆకు ఆకుగా ఉంటేనే బాగుంటుంది. రోలు ఉంటే రోట్లో రుబ్బితే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఈరోజు నా దగ్గర రో రుబ్బడానికి అంత టైం లేదు, అందుకని మిక్సీ వేసేసాను. ఇలా మొత్తం పొడి పొడిగా వస్తుందండి పచ్చడి అంతా. ఇలా వచ్చిన తర్వాతకి చల్లారిన నూ తాలింపు పెట్టుకున్న నూనెలో వేసేసుకోవాలి దీన్నంతా. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మనం ఇందాక తాలింపు వేసుకున్న నూనెలో వేసేసుకుంటే సరిపోతుంది అండి. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నూనె కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే వేసుకోవాలి దీన్ని. ఇలా మొత్తం వేసుకున్నాక మెంతిపొడి వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అది పొడి చేసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక మొత్తం కలిపేసుకోవాలండి. బాగా నూనె అంతా కలిసిపోయేలా కలిపేసుకోవాలి పచ్చడి అంతా. ఇప్పుడు నూనె తక్కువగా అనిపిస్తుంది కానీ తర్వాతకి మొత్తం పచ్చడి అంతా కలిసిన తర్వాత నూనె పైకి తేలుతుందండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది ఇది. నేను ఏదైనా పికిల్ చేసినప్పుడు ముందు అన్నంలో వేసేసుకొని మా పిల్లలకి కానీ మా వారికి కానీ పెట్టేస్తానండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి, సంవత్సరం నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే like, share and subscribe to my channel. ఇంతేనండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి రెడీ.